హాయ్ అండి. నేను నిమ్మకాయ పచ్చడి చేశాను. చూపిస్తాను అండి ఎలా చేశానో. నిమ్మకాయలు ఫస్ట్ మంచివి తీసుకోవాలండి, మచ్చలు లేకుండా. వాటిని కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఒక కాయని 8 ముక్కల కింద చేసుకోవాలి. ఫస్ట్ రసం ఉన్న కాయలు మంచి సెలెక్ట్ చేసుకోవాలండి, కొంచెం పెద్ద కాయలు. నేనైతే 30 కాయలు తీసుకున్నాను. 30 కాయలు తీసుకున్నాండి. ఒక 8-10 వరకు మనం రసం తీసుకోవాలి. మిగతా ఇలా కట్ చేసేసుకున్నాను. రసం కొంచెం ఎక్కువ ఉంటేనే మనకి ఇలాగా సూప్ ఊడుపు సూప్ కింద వచ్చి బాగుంటుందండి. అది ఊడుపు ఎక్కువ ఉండి బాగుంటుంది అన్నమాట. 10 కాయల వరకు తీసేసుకోవచ్చండి. రసం ఎంత వస్తుందో చూసుకుని. నేను చిన్న ఇది దీనిలో ఉడపెట్టేసుకుంటున్నాను అండి, గింజలు లేకుండా. మన ముక్కల్లో కూడా మనకు కనిపించే గింజలన్నీ తీసేసుకోవాలి. నువ్వు మొత్తం తీసేయాలంటే మనం అవి గింజలు తీసేసుకోవచ్చండి. కొంచెం ఎక్కడన్నా బద్దల్లో లోపల ఒక్కొక్కటి ఉన్నా పర్లేదు, కానీ గింజలు లేకుండానే చూసుకోవాలి. మనం టీ తాగుతాం చూడండి, ఆ గ్లాసుతో 2 గ్లాసులు ఉప్పు వేస్తున్నాను నేను. కొంచెం 2 గ్లాసులు పట్టేస్తుందండి ఇది దీనికి, ఎందుకంటే నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి. ఇలా ముక్కలన్నిటికీ పట్టించి ఒక డబ్బాలో పెట్టేసుకోవాలండి. అడుగును కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. 2 గ్లాసులు అండి, టీ తాగే గ్లాసుతో 2 గ్లాసులు. దానికి సరిపడగా మనం కారం వేసుకోవాలి. ముక్కలన్నీ ఇలా డబ్బాలో పెట్టేసుకునండి. ఇంకెక్కడైనా గింజలు కనిపిస్తే తీసేసుకోవాలండి. రసం కూడా ఇందులో పోసేస్తున్నాను మొత్తం. ఇలా ఒకసారి కలిపి ముక్కలన్నింటికి పట్టేటట్టు రసం కొంచెం పైకి ఇలా వచ్చేటట్టు సర్దుకునండి మూత పెట్టేసుకోవాలి. ఈ పైన మిగిలిన ఉప్పు కూడా వేసేస్తున్నాండి. ఇలా పట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది, పాడవదు. మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి అదే కలర్ మనం ఇప్పుడు పట్టినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుందండి. ఇలా ఈ డబ్బాలో పెట్టేసి నేను 10 రోజుల వరకు ఉంచేసాను. ఉంచేస్తే అండి ముక్క మెత్తబడుతుంది, మెత్తబడి బాగుంటుంది అన్నమాట పచ్చడి. 10 రోజులు వారం రోజులు అలా ఉంచుకోవచ్చు. మధ్య మధ్యలో ఉండి ఇలాగా డబ్బాని ఇలా కొంచెం ఊపుతూ ఉంటే పైన కింద కలుస్తుంది అన్నమాట. మధ్య మధ్యలో 2 రోజులకు ఒకసారి డబ్బాని ఒకసారి ఇలా షేక్ చేస్తూ ఉండాలి, సరిపోతుంది. చూడండి గుజ్జు కింద మంచిగా ముక్క మెత్తగా అయిపోయింది, బాగుంది. దీనిలో నేను ఏ గ్లాస్తో అయితే అది ఉప్పు తీసుకున్నానండి అదే గ్లాస్తో కారం కూడా వేస్తున్నాను. 2 గ్లాసులు కారం వేస్తున్నానండి. మీకు ఉప్పు కొంచెం ఎక్కువైపోయింది అనిపిస్తే అవ్వదండి, కరెక్ట్గా సరిపోతుంది, ఉప్పు బాగా పడుతుంది. మీకు ఇంకా కొంచెం కారం కావాలంటే వేసుకోవచ్చండి, ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఈ మెంతులును ఆవ పొడి వేస్తున్నానండి. అది 2 స్పూన్లు, ఇది 2 స్పూన్లు మెంతులు దోరగా వేయించి అలాగే కొంచెం ఆవాలు కూడా వేయిస్తాను. అదే వేడిలో వేస్తానండి. ఆవాలు కొంచెం చిటపట్లాడితే అప్పుడు మిక్సీ పట్టేసి వేసేసాను. ఈ కారం మంచిగా పట్టించాలండి ముక్కలకి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, బాగుంటుంది. మనకి నోటికి ఏదైనా తినబుద్ధి కాలేదనుకోండి, మంచిగా పచ్చడి పక్కగా అంచుకు పెట్టుకుని పెరుగులో అయినా దేనిలో అయినా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇది. జ్వరాలు వచ్చినప్పుడు అప్పుడు కూడా నిమ్మకాయ పచ్చడి కొంచెం నాలుగుకి రాసుకుంటూ ఏదైనా తినొచ్చండి, అంత బాగుంటుంది ఇది పచ్చడి అయితే, మనకి ఉపయోగపడుతుందండి ఇది. నేనైతే తాలింపు పెడుతున్నాను, మెంతులు వేస్తున్నానండి తాలింపులో. పల్లీ నూనె వేసానండి, మీ ఇష్టము, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు నూనె, దీనికి కొంచెం తక్కువైనా పర్లేదండి. నూనె ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. మెంతులు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసి ఒక ఎల్లిపాయ దంచి వేసానండి. కొంచెం కరివేపాకు వేసాను. వెల్లుల్లిపాయ కచ్చపచ్చగా దంచి వేసాను, పెద్ద పాయ తీసుకునండి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నేనైతే తాలింపు వేస్తానండి. కొందరు తాలింపు వేయరంట, నాకైతే తెలియదు. తాలింపు వేస్తాను, బాగుంటుంది. అక్కడక్కడ మనకి ఎల్లిపాయ తగిలి బాగుంటుందండి. ఆవాలు మెంతులు మంచిగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకోవాలండి. ఎప్పుడైనా వేడి తాలింపు వేసేస్తే కారము నల్లగా కనిపిస్తుంది అంట, అందుకని చల్లారిన తర్వాత వేసుకోవాలి.
అసలు పాడవటం అనేదే ఉండదండి ఇది. నిమ్మకాయ ఎవరైనా ఇష్టంగా తింటారు, పుల్ల పుల్లగా బాగుంటుంది కాబట్టి తింటారు. ఇందులో ఇంగువ కూడా వేసుకోవాలండి. తాలింపు అయితే బాగా వేగాలి. ఒక స్పూన్ అలా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే బాగుంటుంది, మనకి స్మెల్ బాగుంటుంది, మళ్ళీ కమ్మదనం అండి, మన డైజెషన్ కూడా మంచిగా అవుతుంది ఇంగువ వేసుకుంటే. పక్క పెట్టుకునండి, చల్లారిన తర్వాత పచ్చడిలో కలిపేసుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. మీకు ఇంకా కొంచెం కారం కావాలంటే వేసుకోవచ్చు అండి, ఉప్పు కావాలంటే అలాగే కారం తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవచ్చు. అంతే అండి. ఒక డబ్బాలో పెట్టేసుకుని ఒక 10-15 రోజులు ఇలా బయట పెట్టుకుంటే అండి ముక్కకు మంచిగా పడుతుంది. ఈ కారం పోపు అది మంచిగా పడుతుందండి.